ఈ వీడియోలో ఈ వీక్ ఓటింగ్స్ బీభత్సంగా పడి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లో ఉండి సేఫెస్ట్ జోన్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు అండ్ తక్కువ ఓట్స్తో డేంజర్ జోన్లో ఉన్నారు ఒక నలుగురు, ఆ నలుగురు ఎవరు అన్నది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ మీరు బిగ్ బాస్ చూస్తూ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ని లోపల ఉంచాలి అని ఓట్స్ వేస్తున్న వాళ్ళైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఏ ప్లేస్లో ఉన్నారు అండ్ వాళ్ళకి మీ సపోర్ట్ ఎంత అవసరం అన్నది మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే బిగ్ బాస్లో ఎలా అయిపోయిందంటే, ఇప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, విన్నారు కదా, వినుంటారు, అలా అయిపోయిన సిచ్యువేషన్. ఓట్స్లో ఫస్ట్ ప్లేస్లో కొన్ని వీక్స్ నుంచి ఫస్ట్ ప్లేస్లో ఉండేది మాత్రం తనూజ. తనూజనే ఫస్ట్ ప్లేస్లో ఉంది, బీభత్సంగా పడుతున్నాయి ఓట్లు, ఫస్ట్ ప్లేస్లో ఉంది తనూజ. ఎందుకు ఉండదండి, ఉంటుంది, టాప్ ఫస్ట్లోనే ఉంటుంది. ఎందుకంటే కంటెంట్ అంతా ఆమె దగ్గర నుంచే వస్తుంది, ఆమె చుట్టూనే తిరుగుతూ ఉంటుంది కంటెంట్ అంతా. ఎందుకుండదు ఫస్ట్ ప్లేస్లో చెప్పండి? 1 అవర్ మెయిన్ ఎపిసోడ్లో 35 to 40 minutes తనూజానే కనిపిస్తుంది మెయిన్ స్క్రీన్లో, తనూజానే కనిపిస్తుంది లిటరల్గా. ఇంకా బిగ్ బాస్ వాళ్ళు కూడా ఏం చేయడానికి లేదు, కంటెంట్ అంతా ఆమె దగ్గర నుంచే వస్తుంది, అందువల్ల ఆమె మీదే ఎక్కువ ఫోకస్ ఉంటుంది. సో జనాలు ఎక్కువ తనూజానే చూస్తూ ఉంటారు మెయిన్ షోలో స్క్రీన్ మీద. అండ్ కొంతమందికి పాజిటివ్ అనిపిస్తుంది, కొంతమందికి నెగిటివ్ అనిపిస్తుంది. పాజిటివ్ అనుకున్న వాళ్ళందరూ ఓట్లు పోయి గుద్దుతూ ఉంటారు తనూజాకి. అది మ్యాటర్. కంటెంట్ ఫస్ట్ నానా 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 అని స్టార్ట్ చేసింది, అది వర్కౌట్ అయింది అక్కడ కంటెంట్. సెకండ్ దివ్య అండ్ తనూజని అక్కా చెల్లెళ్ళుగా చూపించి అదొక కంటెంట్ వచ్చింది. నెక్స్ట్ మన పవన్ కళ్యాణ్ పులిహోర కలపడంతో అదొక కంటెంట్ వచ్చింది. మళ్ళీ రమ్య వాళ్ళ లోపలికి వెళ్ళిన తర్వాత క్లాప్స్, లీనియన్స్ ఇవంతా మాట్లాడి వీడియోలు వేసి ఇది వీక్ అంతా ఇది నడిచింది, ఈ కంటెంట్ వచ్చింది. తర్వాత మాధురి గారు అమ్మగా వచ్చి పక్కనుండి ఆ కంటెంట్ ఒకటి ఇచ్చినారు. ఇప్పుడు ఏంటంటే కొత్తగా సుమనన్నతో స్టార్ట్ చేసింది, సుమ్ము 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 అని డ్యాన్స్లు వేస్తా. సో ఇలా ఏదో రకంగా నిన్న జరిగిన నామినేషన్స్లో కూడా 5 మందికి నామినేషన్స్లో ఉంటే 5 మంది నామినేషన్స్లో ఆమె ఇన్వాల్వ్ అయ్యింది. ఇప్పుడు రాము రాథోడ్కి నువ్వు వెళ్ళి కళ్యాణ్ని నామినేట్ చేయని చెప్పడం కానీ ఆమె స్ట్రాటజీ, దాంతో ఏం తప్పులేదు. ఇంతకుముందు ఇమ్మాన్యుయల్ కళ్యాణ్ ఇద్దరు కలిసి తనను నామినేట్ చేయాలనుకున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరికీ పెట్టింది అనమాట పిట్టింగ్, చూద్దాం మీరిద్దరు ఎట్లా మాట్లాడుకుంటారో ఎట్లా ఆర్గ్యూ చేసుకుంటారో అన్నట్లు. సో ప్యూర్గా గేమ్ అనిపించింది అక్కడ మాత్రము. సో ఇక్కడ ఇట్లా కంటెంట్ అంతా ఆమె దగ్గర నుంచే వస్తుంది. ఇంకేం చేస్తారు, ప్రోమోలు అయినా సరే మెయిన్ ఎపిసోడ్లో అయినా సరే ఆమె ఎక్కువ కనిపిస్తుంది, ఆమెకి ఎక్కువ ఓట్లు పడుతుంది. ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ ఖచ్చితంగా ఇష్టపడతారు సీరియల్ యాక్టరు. ఇంకా అది కాకుండా ఆమె ఏడుపులు, ముద్దు ముద్దు మాటలు, అందంగా ఉంటుంది. ఇంకా యంగ్ పీపుల్ అయితే అందంగా ఉంటుంది, ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది, ముద్దు ముద్దుగా ఏడుస్తుంది. సో అందరూ అట్లా అట్రాక్ట్ అయ్యి ఫస్ట్ ప్లేస్లో ఆమెను పెట్టినారు. అండ్ సెకండ్ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు. కళ్యాణ్ కూడా అంతే, ఎక్కడో ఒక చోట కంటెంట్ వస్తుంది, మా కళ్యాణ్ చుట్టూ కూడా కంటెంట్ తిరుగుతానే ఉంది. ఫస్ట్ ఏంటి, తనూజతోనే పులిహోర అని, మళ్ళీ రమ్య వాళ్ళు వచ్చి క్లాప్స్ గోక్తాడు, అమ్మాయిలు పిచ్చి ఇదంతా మాట్లాడి అదొకటి. తర్వాత ఇప్పుడు శ్రీజ మళ్ళీ ఎలిమినేట్ అయిన తర్వాత శ్రీజ ఓట్స్ అన్నీ మనోడికి పడ్డాయి. ఇప్పుడు శ్రీజకి తనకి మంచి బాండింగ్ ఉందంటే, శ్రీజ వెళ్ళిపోయిందంటే ఇంకా శ్రీజ ఫ్యాన్స్ కానీ ఎవరికి సపోర్ట్ చేస్తారు? మంచి బాండింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా శ్రీజ ఫ్యాన్స్ కళ్యాణ్కే సపోర్ట్ చేస్తారు. ఇంకా మనోడు ఆటలు కూడా బాగా ఆడతాడు. ఫస్ట్ 2 వీక్స్ ఏం లేకపోయినా ఇప్పుడు మాత్రం ఆటలు ఇరగదీస్తున్నాడు కాబట్టి మనోడు ఆటలు ఆడుతున్నాడు అండ్ కంటెంట్ వస్తూ ఉంది ఏదో రకంగా. అండ్ మన బిగ్ బాస్ నాగార్జున గారు కూడా కావాలనే వీకెండ్ ఎపిసోడ్లో టార్గెట్ చేస్తున్నారు కావాలనే. సో అక్కడ సింపతి క్రియేట్ అవుతుంది. ఇలా మంచి ప్లేయర్ కూడా, మంచిగా ఆడతాడు కూడా. సో ఇవన్నీ కలిపి తనకి మంచి ఓట్లు. అండ్ శ్రీజ ఫ్యాన్స్ కూడా ఇక్కడ తినకి షిఫ్ట్ అవ్వడం వల్ల తను సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. అండ్ థర్డ్ వచ్చి సుమనన్న. మన సుమనన్న ఎలా నచ్చేస్తున్నాడంటే ఆడియన్స్కి కుప్పలు కుప్పలు వేస్తున్నారు ఓట్లు. ఏంలే మా నాన్న బాగా ఆడాడు అనుకో, బా ఏం ఆడాడు మా నాన్న బెస్ట్ ప్లేయరు అంటారు. ఆడలేదనుకోండి, ఓడిపోయినారు అనుకోండి, అయ్యో మా సుమనన్న ఆడలేకపోయాడే అని అంటారు. అన్న వాయిస్ రైజ్ చేసినాడు అనుకో, మా అన్నలో ఉన్న ఫైర్ చూడండి అని వేస్తారు, ట్రోల్ చేస్తారు. అదే అన్న ఎవరైనా తన మీద అటాక్ చేసినా ఆర్గ్యూ చేస్తున్నా సరే సరే అంటే, బా మా అన్న ఎంత మంచోడు, ఎంత మంచోడు, అంతగా అరుస్తాన్నా ఇట్లా ఇంత సైలెంట్గా అసలు ఏమి అనకుండా ఉండడు అంటారు. అన్న ఏడ్చినాడంటే అది ఎమోషనల్గా అని మ్యూజిక్ వేసి మరీ ట్రోల్ చేస్తారు. తుమ్మినా దగ్గినా అందరికీ నచ్చేస్తుంది. సుమనన్న ఏం చేసినా నచ్చుతుంది, దానికి మనం ఏం చేయలేము. ఇంకోటి ఏంటంటే అన్న మంచితనం అది నచ్చుతుంది. సో ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ బీభత్సంగా ఇష్టపడుతున్నారు అన్నని. సో అన్నకు కూడా కుప్పలు కుప్పలు కొడుతున్నారు ఓట్లు. సో అన్న థర్డ్ ప్లేస్లో ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడైతే ఓకే, ఇవన్నీ వర్కౌట్ అవ్వచ్చు. అన్న ఏం ఆడడు ఏం తెలీదు అని అనుకుంటాం కానీ అన్నకి చాలా తెలివి ఉంది, మంచి ప్లేయర్ అని చెప్తా నేను. నిన్న నామినేషన్స్లో కూడా తనూజ అన్న ఉన్నప్పుడు తనూజ మీద పాయింట్స్ చెప్పకుండా లేదు నా వల్ల వచ్చింది, నేనే ఏడుస్తాను, నేనే నామినేట్ అవుతాను అని చెప్పాడు. దానికి రీజన్ ఏంటో తెలుసా? ఒకటి, తన దగ్గర పవరస్త్ర ఉంది. రెండు, తను అందరికన్నా టాప్లో ఉంది ఓటింగ్స్లో అని అందరూ ఇచ్చిన హింట్స్తో అందరికీ అర్థమైంది హౌస్లో. సో తనకు ఆపోజిట్గా వెళ్తే ఫ్యాన్స్ హర్ట్ అయ్యి ఓట్స్ వేయరేమో అన్న డౌట్ కూడా ఉంది అన్నకి. సో తనతో మంచిగా క్లోజ్ అవుతున్నాడు ఇప్పుడు ఇంకా ఈ మధ్య తెలిసిన తర్వాత. సో అన్న ఏమీ తెలియదు ఇన్నోసెంట్ అని మాత్రం అనుకోకూడదు, మంచి ప్లేయరే అన్న కూడా. కాకపోతే అన్న ఏం చేసినా నచ్చేస్తుంది మన సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరికీ, ఫ్యామిలీ ఆడియన్స్కి అందరికీ. సో అన్న థర్డ్ ప్లేస్లో ఉన్నారు. ఇప్పటికైతే అన్న ప్లేస్ చేంజ్ చేయాలా లేదు, ముందు ముందు ఆటలు టాస్క్లు ఎక్కువ ఇస్తే అప్పుడు మేబీ కళ్యాణ్, పవన్ వీళ్ళు ఎక్కువ హైలైట్ అవుతారు, టాస్క్లు బాగా ఆడతారు కాబట్టి అప్పుడు అన్నకి ఏమన్నా మైనస్ పాయింట్ అయ్యి ఓట్స్ తగ్గచ్చు అని నేను అనుకుంటాను. అండ్ థర్డ్ ప్లేస్లో సుమన్ అన్న ఫిక్స్ ఇప్పటికైతే. అండ్ ఫోర్త్ ప్లేస్లో సంజన గారు ఉన్నారు. మెయిన్ రీజన్ చెప్తా ఒకటే, ఆమెకి ప్లస్ పాయింట్ ప్రతి వీక్ ఏముందంటే ఇమ్మాన్యుల్ నామినేషన్స్లో లేకపోవడం.
ఇప్పుడు ఇమ్మాన్యుయల్కి సంజనాకి ఉన్న బాండింగ్ ఏదైతే ఉందో అది అందరూ ఇష్టపడతారు, అందరికీ పాజిటివ్గా వెళ్ళింది. అమ్మ కొడుకు నూనె పెడుతుంది, తినిపిస్తుంది, అన్నీ చేస్తుంది కదా, అదంతా పాజిటివ్గా వెళ్తుంది బయట. సో ఇమ్మాన్యుయల్ గత I think 7 to 8 weeks నుంచి నామినేషన్స్లో లేడు. ఇమ్మాన్యుయల్ ఫ్యాన్స్ అందరూ ఇంకెవరికి వేస్తారు ఓట్లు? ఇమ్మాన్యుయల్తో ఎవరికైతే మంచి బాండ్ ఉందో, ఇమ్మాన్యుయల్ ఎవరైతే మంచిగా కేర్ చేసి చూసుకుంటారో, ఇమ్మాన్యుయల్కి పాజిటివ్గా ఉన్న వాళ్ళకి ఓట్లు వేస్తారు. మన ఇమ్మాన్యుయల్ ఓట్లు అన్నీ వచ్చి సంజనా గారికి పడుతున్నాయి. అందువల్ల సంజనా గారు కూడా సేఫ్ జోన్లో ఉన్నారు, 4th ప్లేస్లో ఉండి. కానీ ఇది సేఫ్ జోన్ అని నేను చెప్పను, 4th ప్లేస్లో ఉన్న ఇది డేంజర్ జోనే ఈ వీక్ అయితే అని చెప్తా, ఎందుకో కూడా లాస్ట్లో చెప్తా. అండ్ నెక్స్ట్ భరణి గారు ఉన్నారు. భరణి గారికి ఇంతకుముందు శ్రీజ భరణి గారు వచ్చినప్పుడు భరణి గారికి అడ్వాంటేజ్ ఏముందంటే, భరణి గారితో ఎవరైతే క్లోజ్గా ఉంటారో వాళ్ళు ఎవ్వరూ నామినేషన్స్లో లేరు. విత్ తనూజ కానీ, దివ్య కానీ, ఇమ్మాన్యుల్ కానీ, సుమన్ శెట్టి అన్న కానీ ఎవ్వరూ లేరు. సో వాళ్ళ ఓట్లన్నీ వెళ్ళి ఆయనకు పడ్డాయి, అట్లా షిఫ్ట్ అయిపోయాయి కాబట్టి అన్న శ్రీజ మీద కూడా గెలిచేసి ఓట్స్లో లోపలికి ఎంట్రీ ఇచ్చేసినాడు. కానీ ఈ వీక్ అన్నకు కొంచెం మైనస్ పాయింటే, తనూజకి ఆపోజిట్గా వెళ్ళి గొడవలు పడ్డాడు, దివ్యతో గొడవలు పడ్డాడు. అండ్ తనూజ నామినేషన్స్లో ఉంది, సుమన్ అన్న నామినేషన్స్లో ఉన్నాడు. సో అన్న కొంచెం మైనస్ పాయింటే ఇది మాత్రము, వాళ్ళు నామినేషన్స్లో ఉన్నారు కాబట్టి ఈయన కూడా డేంజర్ జోన్లో ఉన్నాడు ఇప్పుడు ఓట్స్లో. అన్న ఫ్యామిలీ ఆడియన్స్ ఇప్పటికీ వేస్తున్నారు అన్నకి, చెప్పాలంటే వాళ్ళకి ఆపోజిట్గా ఉన్న ఫ్యామిలీ ఆడియన్స్ ఇష్టపడుతున్నారు అన్నని, కాబట్టి కొంతవరకు ఓట్లు పడుతున్నాయి. వీళ్ళు కానీ నామినేషన్స్ లేకపోయింటే ఈయన ప్లేస్ మారిపోయి ఉంటుంది. వీళ్ళు నామినేషన్స్లో ఉన్నారు కాబట్టి ఈయన డేంజర్ జోన్లో ఉన్నాడు ఇప్పటికైతే. అండ్ లాస్ట్ లీస్ట్లో ఉన్నది సాయి అండ్ రాము రాథోడ్. వీళ్ళిద్దరు లీస్ట్లో ఉండి డేంజర్ జోన్లో ఉన్నారు, ఎలిమినేషన్కి చాలా దగ్గరగా ఉన్నారు వీళ్ళిద్దరు. అండ్ నేను భరణి అండ్ సంజనా గారిని కూడా డేంజర్ జోన్లో ఎందుకు పెట్టానంటే, నలుగురిని ఎందుకు పెట్టానంటే డేంజర్ జోన్లో ఈ వీక్ తనూజ దగ్గర ఒక పవర్ ఉంది, సేవింగ్ పవర్. కాబట్టి వీళ్ళలో ఎవరైనా డేంజర్ జోన్కి వెళ్ళిపోవచ్చు, మనం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము ఏం చేస్తారో బిగ్ బాస్. వీళ్ళ నలుగురిలో ఎవరినైనా సరే లాస్ట్లో పెట్టచ్చు. పెట్టాక తనూజ పవరస్త్ర ఎవరి మీద వాడుతుంది అనేది కూడా పక్కన వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, పక్కన వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు భరణన్న ఎలిమినేషన్ అంటే నామినేషన్ అంటే కొంచెం భయపడతాడు కాబట్టి అన్న వెళ్ళి నాకు వాడు అని చెప్తే, ఇన్ని రోజులు అంత మంచి బాండింగ్ ఉంది కాబట్టి వాడకపోతే ఆడియన్స్ నెగిటివ్గా తీసుకుంటారని ఖచ్చితంగా వాడేస్తుంది భరణి అన్నకి. కాబట్టి ఇటువైపు ఉన్న వాళ్ళు, ఆపోజిట్గా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అది పోతుంది, మైనస్ పాయింట్ అవుతుంది, వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు. ఇక ఇక్కడ రాము కూడా ఈ వీక్ అక్క దగ్గర ఉంది పవరస్త్ర, నన్ను సేవ్ చేయడానికి యూజ్ చేస్తుందేమో అని బాగా క్లోజ్గా ఉంటున్నాడు. నామినేషన్స్లో పక్కన పక్కన నిలబడినా కూడా అక్క నాకన్నా గ్రేట్, నాకన్నా బాగా ఆడుతుంది, నాకన్నా హైలైట్ అని ఒక ఎలివేషన్ ఇచ్చేస్తున్నాడు. తనని తను తగ్గించుకొని తను పవరస్త్ర వాడుతుందేమో నా కోసం అన్నట్టు క్లోజ్గా ఉన్నాడు ఈ వీక్ కూడా రాము రాథోడ్ కూడా. అండ్ సంజన గారికి అంత ఎక్కువ వాడదు అన్న ఫీలింగ్ నాకు, వాడకపోవచ్చు అనుకుంటాను పవరస్త్ర. ఎందుకంటే ఇంతకుముందు కాఫీ సాక్రిఫైస్ చేసిన తర్వాత కూడా చాలా ఇష్యూస్ వచ్చేవాళ్ళు ఇద్దరి మధ్య. అండ్ తనూజ చాలాసార్లు ఫీల్ అయింది, ఈమెకెందుకు సాక్రిఫైస్ చేశాను నేను అన్నట్టు ఫీల్ అయ్యింది. సో ఈసారి కూడా అదే చేస్తుందని నేను అనుకోవట్లేదు మోస్ట్లీ. అండ్ ఇంకొకరు సాయికి కూడా వాడదు అని నాకు అనిపిస్తుంది. సాయికి తనకు కూడా ఇష్యూస్ ఉన్నాయి, బాండింగ్ లేదు, అంత ర్యాపో లేదు కాబట్టి వాడకపోయినా ఎవరు ఏం అనుకోరు కాబట్టి తనకు కూడా వాడదు అనుకుంటాను. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి, రాము రాథోడ్ అండ్ భరణి గారు. వీళ్ళిద్దరూ ఒకవేళ లాస్ట్ డేంజర్ జోన్కి వస్తే డెఫినెట్గా వాడుతుంది ఎవరికొకరికి. వీళ్ళిద్దరూ లాస్ట్ ఉన్నారు అంటే అప్పుడు చెప్పలేము ఎవరికి వాడుతుందో, అప్పుడు కూడా హైయెస్ట్ ఛాన్సెస్ భరణి గారికి ఉంటాయి. ఎందుకంటే ఇంతకుముందు ఇమ్మాన్యుల్ భరణి గారిని సేవ్ చేయలేదని, నువ్వు ఎందుకు చేయలేదు, అంత క్లోజ్గా ఉన్నావు కదా, నీ సేఫ్ గేము అన్నట్లు ఇమ్మాన్యుల్ పాయింట్అవుట్ చేసింది. ఇప్పుడు తిను సేవ్ చేయకుంటే భరణి గారితో అంత మంచి బాండింగ్ కూతురు నాన్నలాగా ఉన్నారు కాబట్టి సేవ్ చేయకపోతే మళ్ళీ అది రివర్స్లో తినకొస్తుంది కదా, కాబట్టి సేవ్ చేస్తుంది అని నేను అనుకుంటాను. తన పవరస్త్ర ఇలా యూజ్ చేయొచ్చు అని ఈ వీక్ యూజ్ చేస్తుందని నేను అనుకుంటాను. ఇదన్నమాట మొత్తానికి ఫస్ట్ ప్లేస్లో సేఫ్ జోన్లో ఉన్నది మాత్రం ముగ్గురే, ఒకటి తనూజ, రెండు కళ్యాణ్, థర్డ్ వచ్చి సుమనన్న. వీళ్ళ ముగ్గురికి అస్సలు ఛాన్స్ లేదు ఎలిమినేట్ అవ్వడానికి. డేంజర్ జోన్లో ఉన్న నలుగురిలో ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు, మనం ఎక్స్పెక్ట్ చేయలేము. వీళ్ళు నలుగురు డేంజర్ జోన్లో ఉన్నారు. సో వీళ్ళ నలుగురిలో ఎవరైనా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఉంటే మాత్రం ఓట్స్ వేసుకోండి, అలర్ట్ అయ్యి సేవ్ చేసుకోండి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అండ్ ఎవరు ఎలిమినేట్ అవ్వాలని మీరు అనుకుంటా ఉన్నారో, ఎలిమినేషన్కి ఎవరికి ఓటు వేస్తా ఉన్నారో కింద కమెంట్ చేయండి. ఎవరు ఎలిమినేట్ అవ్వాలి ఈ వీక్ అని మీరు కోరుకుంటున్నారో కమెంట్ చేయండి, చూద్దాం. Thank you.